శ్రీ కాత్యాయని మాత నమస్సుమాంజలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఈ దైవ సన్నిధిలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం కూడా చాలా మంచిది. ఈ కాత్యాయని గ్రూప్ ద్వారా ఎంతో మహిళల్ని ఒక సూత్రం ప్రవేశపెట్టి ఆ ప్రవేశంలో మన యొక్క దైవం మనందు ఉంది అని గ్రూప్ ద్వారా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అలాగే మిగతా ఏవో ఆల్టర్నేటివ్గా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాన్ని ఆ సేవ కాత్యాయని సేవా సమితి ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేసి మహిళల్ని ఎంతో ఉత్సాహవంతులుగా తయారు చేస్తున్నారు. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ ఉత్సవంలో మమ్మల్ని కూడాను పార్టిసిపేట్ చేసి ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు నాకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మహిళలందరూ ఈ కార్తీక వనమాసంలో ఇలాంటి కార్యక్రమాలు ఈ కాత్యాయని మాత గ్రూప్ ద్వారా మనల్ని అందరినీ సమావేశపరిచి ఇలాంటి కుంకుమ పూజలు కానీ ఇవన్నీ చేసినందుకు ఈ దైవ చింతన అనేది మహిళలో మనకి బాగా ఉంది. దాని ఉద్దేశంగా ప్రోత్సాహంగా కూడా ఈరోజు ఈ సమితి చేస్తున్నందుకు ఈ సమితి వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ నన్ను దీంట్లో పాల్గొన్నందుకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సమితి వారికి అందరికీ నమస్కారం.
రాదు రాదనే దుల్లగొట్టేశారు. అది మన ఒరిజినల్ భాష అన్నమాట. ఇప్పుడు మీరందరూ కూడా, మీ ముగ్గురు కూడా ఇప్పుడు మనకి పూజనీయులు దైవజ్ఞులు అయినటువంటి శాస్త్రి మాస్టారు మనకి ప్రవచనాలు చెప్పడానికి వచ్చి వెయిట్ చేస్తున్నారు. బాబా గారు, సాక్షాత్ బాబు గారు వచ్చి మనకి వెయిట్ చేస్తున్నారు. కానీ మన సమయం అనేది మనం అడ్జస్ట్ చేసుకోలేకపోయాము. అందరము రెడీ అవ్వలేదు, త్వరగా త్వరగా అవ్వలేదు, వన్ అవర్.